Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Jagananna Jagananna జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు.
కూడా ఈ అంకనగొడుగునూరులో ఉన్నటువంటి అనేక మంది నాయకులు ఇక్కడికి వచ్చి మాకు ఘన స్వాగతం పలికినందుకు మీకందరికి కూడా పేరు పేరున మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు చూపిస్తున్నటువంటి అభిమానం, జగనన్న మీద మీకున్నటువంటి ప్రేమ అభిమానాలకు మీకందరికి కూడా ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ మండు టెండలో నారాయణ రెడ్డి గారు ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళ పిల్లల యొక్క కేశఖండన కార్యక్రమంలో మనందరికీ కూడా పెద్ద ఎత్తున మరి భోజన సదుపాయాలు చేసి మమ్మల్ని గౌరవించినందుకు ఈ సందర్భంగా నారాయణ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీరందరూ కూడా జగనన్న పార్టీకి రెండు ఓట్లు వేయాలి ఒక్కొక్క వ్యక్తి, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకు. ఆ రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద మొట్టమొదటి మరి నెంబర్ వన్ లోనే ఉంది. మన మన జిల్లాలో ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి మొదటి స్థానం వచ్చింది ఎక్కడా లేదు, మనకే ఉంది. కాబట్టి మనం సులభంగా కూడా మనం పోయిన వెంటనే ఎత్తుక్కోక్కర్లేదు. మన ఈవీఎంలో మొట్టమొదటి ఫస్ట్ చూడడం, బటన్ నొక్కడం. జగనన్న నూట ముప్పై సార్లకు పైగా బటన్ నొక్కిండు. మన మళ్ళా కేవలం రెండు సార్లు బటన్ నొక్కమని అడుగుతా ఉన్నాడు జగనన్న. కాబట్టి అందరూ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈ రెండు సార్లు జగనన్న పార్టీకి మరి అత్యధికమైన మెజారిటీ ఇవ్వాలని, మన బద్వేల్ నియోజకవర్గాన్ని మన వైఎస్ఆర్ జిల్లాలో పులివెందుల తర్వాత ఒక మంచి అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మనం మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మనం ముందుకు పోవాలి అంటే ఖచ్చితంగా కూడా జగనన్నను ఆశీర్వదించి ఎమ్మెల్యే గారికి మంచి మెజార్టీ రాగలిగితే జగనన్నకు ఓటు వేసినట్లే అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు.
ఘన స్వాగతం పలికిన అంకనకొడూరు గ్రామస్తులకి, అదేవిధంగా బీకోడూరు నాయకులకు, మీ అందరికీ పేరు పేరున నేను నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ రోజున సార్ మీకు చెప్పినారు అన్ని విషయాలు. ఇప్పుడు ఎలక్షన్ మనము పదమూడో తేదీన ఓటింగ్ కు పోతున్నాము. గోవింద్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మనము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో కనివిని ఎరుగని అభివృద్ధిని మనం చేసుకున్నాము. మీరందరూ ఆశీర్వదించి తిరిగి మన వైఎస్ఆర్సీపీ పార్టీని ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తే తదనంతరం కూడా మనము సార్ ఆధ్వర్యంలో బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీని మరింత అభివృద్ధిలో నడిపించుకోగలుగుతామని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని నేను విన్నవించుకుంటున్నా. దయచేసి అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన జగనన్నకు మంచి గెలుపునివ్వాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నా. Thank you.
లకు నమస్కారాలు. ఈ రోజు మమ్మల్ని ఇక్కడ నారాయణ రెడ్డి గారు వారి ఫ్యామిలీ ఫంక్షన్ కి పిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మే పదమూడున జరగబోయే కురుక్షేత్ర యుద్ధంలో మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ సపోర్ట్ చేయాలి. తప్పకుండా మీరందరూ రెండు బటన్లు వేసి బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యురాలుగా మన డాక్టర్ దాసరి సూరమ్మ గారిని గెలిపియాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మన కడప పార్లమెంట్ సభ్యురాలిగా సభ్యుడిగా మన వైఎస్ అవినాష్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో కూడా గెలిపియాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.